Hi friends, welcome back to our channel Ismart all in one Telugu. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపించేస్తానండి. అదేంటంటే baby onions masala gravy curry. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుందామండి. అందులో పల్లీలు వేసి వేయించుకుందాము. పల్లీలు వేగాక వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ధనియాలు, చెక్క, లవంగాలు, యాలుకలు, ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి వేసుకోవాల్సిన అవసరం లేదు, మిగిలినవి వేసి ఫ్రై చేసుకుందాము. ఇందులో వన్ స్పూన్ తెల్ల నువ్వులు, వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక వీటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మన బేబీ ఆయిల్స్ ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుందాము. ఈ పల్లీలు చల్లారిపోయినాయి అండి. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి కలిపేసుకొని వాటర్ వేసి మనం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా మగ్గడానికి ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఈ ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల ఈ ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి అండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇందులో వన్ కప్ టమాటో యాడ్ చేసుకుందాము. టమాటోలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, కొద్దిగా పసుపు. వీటిని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, టమాటాలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా, పల్లీలు, ఎండు కొబ్బరి అవన్నీ వేసి ఇప్పుడు ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసేసుకుందాము.
ఈ మసాలాని కొద్దిగా ఫ్రై అవ్వనిద్దామండి. ఈ కర్రీ చపాతీలోకి, బిర్యానీలోకి, ఈవెన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఆ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకున్నాక దీన్ని ఒకసారి కలిపేసుకొని అందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. One spoon garam masala powder వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని కాసేపు వేగనిద్దాము. చూసారు కదా, ఇది ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో కలిపేసుకుందాము. ఈ మసాలా, ఈ బేబీ ఆనియన్స్ మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఆయిల్ తేలేదాకా ఈ కర్రీని ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. అంటే మన baby onions masala gravy curry ready. ఫినిషింగ్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you for watching. Bye friends.